ఏడు ఏం చెప్తున్నా ఇంకా?
అసలు షూస్ వేసుకుంటుండు.
ఇక్కడనే ఉన్నది.
మమ్మీ అంటుందా? జాగ్రత్తగా ఉండు సరేనా?
మళ్ళీ అటు ఇటు ఉరకకు పార్కులా.
గేమ్స్ ఆడి ఆడతారు అందులో అవి ఉంటాయి.
గడియారం.
మంచిగా పెట్టు, గిటు పెట్టాలి, ముందుకు పెట్టు, ఇటు దింపు.
ఇటు ముందర గిట్టు.
చూడాల టైం ఎంత అవుతుంది?
Seven fifty four seven fifty four
thirty four అవుతుంది ఇలా.
thirty four అయింది.
అని కలిపి మా నాన్న
మంచిగా గేమ్స్ ఆడిపిస్తారు. ఆ ఇప్పుడు పోయిన తర్వాత స్నాక్స్ లెవెన్ కి ఏమో స్నాక్స్ తినిపిస్తారు చూడు, అప్పుడేమో కారా అవి తిను. లంచ్ టైంలో చపాతి తిను, ఎగ్ తిను. మీ ఫ్రెండ్స్ కి ఎవరికన్నా ఇయ్యి. ఆ, మూడు
ఇయ్యంటే అతిగానే ఇయ్యకు, నీకు ఇయ్యబుద్ధి అయితే.
మూడు చపాతీలు పెట్టినా షేర్ చేసుకో, వాళ్ళు ఏదైనా తినాలనిపిస్తే తీసుకొని తిను సరేనా? అలాగొక చపాతి.
స్కూల్ డ్రెస్ వేసుకోపోవుడే. ఎందుకు? అవసరమా? స్కూల్ డ్రెస్ రేపు
మాస్క్ ఏది మళ్ళీ ఎడ పెట్టు నువ్వు?
బాస్కెట్
బాస్కెట్లో పెట్టుకున్నావా? ఇప్పుడు ఇక్కడ పెట్టుకోవా? అక్కడికైనా పెట్టుకుంటావా?
స్కూల్లో నేను
సరే మరి. అయ్యో మెల్లగా. Bye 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 bye.
Bye bye bye.